ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన స్వ స్వకీయ కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు పాపానికి శిక్ష విధించాడు. ఎలాగా? తన స్వకీయ కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయా యేసుక్రీస్తు ప్రభు శరీరందు పాపానికి శిక్ష విధించాడు. అందుకు యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడు. ఇప్పుడు పాపానికి శిక్ష విధించబడింది. పాపము అనే పదం ఒకళ్ళలో ఉన్నా, ప్రపంచం అంతా ఉన్నా, ఆకాశ మహాకాశాలు ఎక్కడున్నా, భూమి కింద ఉన్నా, పాతాళంలో ఉన్నా, పాప పాపం అనే పదానికి, పాపం అనే దానికి దేవుడు శిక్ష విధించాడు. ఎవరిలో, ఎలా? మనం రక్తమాంసాలు కలిగి పాపం చేసాము. పాప శరీరాకారంతో తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి దేవుడు పాపానికి శిక్ష విధించాడు. ఎవ్వరు చేయలేంది దేవుడు మాత్రమే చేయగలిగింది ఈ కార్యం. ఇది విశ్వసించితే చాలు. మరొకసారి నేను శరీరం అనుసరింపక ఆత్మ అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలని పాప పరిహారం నిమిత్తం బలులు అర్పణలని చెప్పారే ధర్మశాస్త్రంలో పాపం పడటానికి, అవన్నీ నెరవేర్చబడాలని దేవుడే పాప శరీరాకారంతో యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి పాపానికి శిక్ష విధించాడు. నీవు నేను పాప శిక్ష భరించాల్సిన అవసరం లేదు. ఎందుకని? ప్రభు యేసుక్రీస్తు వారి మీద దేవుడు ఆ శిక్ష మోపాడు కనుక అలాగు చేయడానికి ఇష్టమైంది కాక దాన్ని మనం నమ్మాలి. దేవుడు చేసిన క్రియందు విశ్వాసం ఉంచుటనే నిత్యజీవం. దేవుడు చేసిన క్రియ ఇది. పాపం ఎంతమందిని అయితే బాధిస్తుందో అందరి సమస్య పాపమే. ఆ పాపానికి పాప శరీరమునందు యేసుక్రీస్తు ప్రభువారు శిక్ష విధించాడు, ఆ శిక్ష తీసివేశాడు. నువ్వు ఎంత సంతోషంగా గంతులు వేయచ్చండి, నేను ఎంత సంతోషంగా గంతులు వేయచ్చండి. అద్భుతమైన దేవుని యొక్క గొప్ప కార్యం, అత్యంత శ్రేష్టమైన కార్యం, అత్యంత గొప్ప కార్యం ఏదంటే పాపానికి శిక్ష విధించటం. అది ఎవరి మీద? తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపించి మన స్థానంలో. అందుకే దేవుడు మనల్ని యేసయ్య కంటే ఎక్కువ ప్రేమించాడు, గుర్తుపెట్టుకోండి. యేసయ్యని ప్రేమిస్తే యేసయ్యని బలిచ్చేవాడు కాదు, మనల్ని ప్రేమించాడు కనుక మన స్థానంలో యేసయ్యని బలిచ్చాడు.
ఆ ప్రేమను గుర్తెరుగుతున్నామా? నీకు పాపానికి శిక్ష ఉందని అపవాది బెదిరిస్తున్నాడా? పాపం బెదిరిస్తుందా? ఆ శిక్ష అంతా యేసయ్య శరీరంలో దేవుడే శిక్ష విధించి తీసివేసాడండి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తులో ఉన్నారో వారికి శిక్షావిధి లేదు. Thank you and God bless you.